హాయ్ ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి సెలవుల్లో రెండవ శనివారం ఆదివారం కలుపుకొని ఒక ప్రత్యేకమైన శిక్షణ తరగతులు నిర్వహించేది ఇక్కడే. ఆసక్తి ఉన్నవాళ్ళు రండి. మేము ఒక 5 రోజులకి ఈ రిసార్ట్ని బుక్ చేసుకొని మా కుటుంబమే కాదు, మాలాంటి అనేక కుటుంబాలు కలిసి సంతోషంగా గడపాలని ప్లాన్ చేశాము. ఆసక్తి ఉన్నవారు మన ఆవుల మహేష్ తమ్ముడిని కాంటాక్ట్ అవ్వండి. Welcome friends.
పోతే అని మనం అనుకున్నాం. వాడతారు చూడు, పోలీస్ కలర్ అటువంటి తెప్పించిన 60-70 ఉంటాయి అవి.
Welcome to Ramreddy farm house resort.
Right అన్న. మళ్ళీ వస్తాయి మళ్ళీ.
ఏసీలు ఆన్లో ఉంటాయా? పెట్టుకోవచ్చా ఇంకా?
పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
ఈ ఉన్నాయా? పని చేస్తాయా అంటాడు వాడు. ఏ బరాబర్ పని చేస్తారు అనగానే చల్లబడుతున్నాడు. చాలు తీయాలి. నీ పుస్తకాలు పట్టుకొని ఒకసారి ఎవరికి చెప్పకుండా ఫోన్ ఇంటికాడ పెట్టేస్తాం.
రండి, ఎవరు చెప్పొద్దు ఇక.
ఎవరు మరి 5 రోజుల పాటు మన కుటుంబాలు ఒక 50 కుటుంబాలు ఒక 200 మందిని ఇక్కడ సందడి చేద్దాం రండి. ఆడుదాం, పాడుదాం, ఎగురుదాం, దూకుదాం, చాలా ముచ్చట్లు పెడదాం. ఎంతోమంది ప్రముఖులతోటి పాఠాలు చెప్పించుకొని చాలా బుద్ధిగా శ్రద్ధగా విని ఒక రకమైన రిఫ్రెష్మెంట్తో వెళ్దామని స్వాగతం పలుకుతున్నాను. ఇక్కడే మహేష్ సోదరుడు ఉన్నాడు, అందరినీ తానే కోఆర్డినేట్ చేస్తున్నాడు. మన ఇక్కడ జిల్లా గౌరవ అధ్యక్షులు, అలాగే మన ఉద్యమ సలహాదారులు ఈ మరి అన్నే ఇక్కడ ఉండి ఇది బాగుంటుంది తమ్ముడు, మీరు రండి, మా ఊరికి రండి, మా ఇంటికి రండి, మేమున్నాము అని చెప్పి భరోసా ఇచ్చారు అన్న. మన యూత్ ప్రెసిడెంట్ అచ్యుత్ గెస్టులందరినీ కోఆర్డినేట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. సుజాత టీచర్ మరియు జ్యోతి చేలలు ఇద్దరు కూడా మనకు కావాల్సిన time to time food, పిల్లలకి మహిళలకి రుచికరమైన తాజా ఫుడ్ సమయానికి ఇవ్వడానికి వీళ్ళిద్దరూ ఇన్ఛార్జిగా ఉన్నారు. తానేమో మొత్తం ప్రోగ్రామ్ ఇన్ఛార్జిగా ఉన్నాడు. గెస్ట్లు కోఆర్డినేటర్గా తమ్ముడు అచ్యుత్ రాజు ఉన్నాడు. అలాగే స్పోర్ట్స్ ఇన్ఛార్జిగా చందుపట్ల వినయ్ ఉన్నాడు. ఇంకా మేమిద్దరం అయితే అన్నీ అందుబాటులో ఉండి చూసుకోవడానికి మేమిద్దరం కూడా ఉన్నాము. అందరికీ స్వాగతం, సుస్వాగతం. వెంటనే
అందరికీ స్వాగతం, సుస్వాగతం. సంక్రాంతి సంబరాలు, ఎంఎన్ఎస్ సంబరాలు ఇక్కడ జరుపుకోబోతున్నాం. మీకు ఈ వీడియో క్లిప్స్ చూపిస్తాము. ఎంత అద్భుతంగా ఉందంటే, రామరెడ్డి అన్న కళాత్మకంగా ఎలా దీన్ని చిత్రీకరించారంటే, ఒక హాల్ కానీ ప్రతి ఒక్కటి అసలు ఎంత గ్రీనరీతో నింపేశారంటే చూస్తూ ఉంటే ఇక్కడే ఉండబుద్ధి అవుతుంది. సో 5 రోజులు ఇక్కడే గడుపుదాం, ఆడుకుందాం, పాడుకుందాం. తర్వాత విజ్ఞానాన్ని పంచే అంశాలని చర్చించి మహానుభావులు వాళ్ళు చూపిన మార్గంలో ఎలా నడవాలి, తర్వాత గెస్టులు మనకు ఎలాంటి మార్గనిర్దేశకం చేస్తారో అవన్నీ తెలుసుకుందాం. పిల్లలకు ఒక మంచి మార్గాన్ని చూపించే విధంగా ఈ రిసార్ట్ని మనం సద్వినియోగం చేసుకుందామని మాతో గడపడానికి, తర్వాత భార్యాభర్తలు, పిల్లలు ఎన్నో కలహాలతో కుటుంబాలు విడిపోయే పరిస్థితి వస్తున్నాయి. తర్వాత పిల్లలు కూడా కొన్ని వ్యసనాలకి అడిక్ట్ అయిపోతున్నారు. మొబైల్స్కి బాగా అడిక్ట్ అయిపోయి వాళ్ళ చదువును దూరం పెట్టుకొని భవిష్యత్తు ప్రణాళికను మర్చిపోతున్నారు. అలాంటి పిల్లల కోసం కూడా ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది మన లైఫ్లో ఒక అద్భుతమైన అనుభవంగా మిగిలిపోవాలని, అందరూ ఒకే చోట కలిసి ఒక కుటుంబంగా ఉంటే ఎలా ఉంటుందో మనము ఇక్కడ చూపిద్దామన్నట్టుగా ఇక్కడికి వస్తున్నాం. కాబట్టి మీ అందరూ మాతో కలవాలని, ఈ సంబరాలని మంచిగా మనం ఎంజాయ్ చేస్తూ పిల్లలతో, పెద్దలతో, మహిళలతో ఇక్కడ ముచ్చట్లు పెట్టుకున్నట్టుగానే అసలు ఎంతలో గడిచిపోయిందా అన్నట్టు దీన్ని నిర్వహించుకోవాలని కోరుతూ భరోసా ఇస్తున్నాం. మేమున్నాం, రండి, ఇక్కడ ఎంజాయ్ చేద్దాం, జ్ఞానాన్ని తీసుకొని వెళ్దాం. Thank you very much.
జ్యోతికి.